Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సనాతన ధర్మం అంటే ఇదేనా? పవన్ను దులిపివేసిన జగన్. పవన్ జనసేనాని, పవర్ స్టార్, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి. దీనితో పాటు ప్రభుత్వంలోకి వచ్చాక, అధికారం అందుకున్నాక ఆయన సనాతనీగా మారారు. హిందూ ధర్మ పరిరక్షణ అని చాలా మాట్లాడారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని తిరుపతిలో నిర్వహించిన వారాహి సభలో పవన్ కేంద్రాన్ని డిమాండ్ చేశారు. అంతేకాదు, వీలు కుదిరినప్పుడల్లా ఆయన సనాతన వాదాన్ని వినిపిస్తున్నారు. ఆలయాలు తిరుగుతూ వస్తున్నారు. కాషాయం కడుతూ నిలువు నామాలతో ఆయన ఒక స్వామీజీగా కనిపిస్తూ ఉంటారు. అలాగే అసెంబ్లీకి వెళతారు. అలాగే ఢిల్లీలో జరిగే కార్యక్రమాలలో ప్రధాని నరేంద్ర మోడీతో వేదికను పంచుకుంటారు. హిమాలయాలకు వెళ్ళిపోవాలని ఉందా అని ప్రధాని చేత అడిగించుకుని చిరునవ్వులు చిందిస్తారు. అంతలోనే ఆయన తెల్ల బట్టలతో మళ్ళీ కనిపిస్తారు. మరి పవన్ కాషాయ ధారణ ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు మామూలు డ్రెస్లో కనిపిస్తారు అంటే అది ఆయనకే తెలియాలని అంటారు. మొత్తానికి పవన్ తాను సనాతని అని చెప్పుకోవడానికి ఇటీవల కాలంలో ఎక్కువగా ఇష్టపడుతున్నారన్నది అందరికీ అర్థమవుతోంది. తిరుపతి లడ్డూలు కల్తీ అయ్యాయన్న దాని మీద పవన్ ఎంతలా ఆవేదన చెందారో అంతా చూశారు. తిరుపతిలో ఆ మధ్యన జరిగిన తొక్కిసలాట ఘటనలో ఆయన తన శాఖ కాకపోయినా క్షమాపణలు చెప్పారు. అటువంటి పవన్ కడప జిల్లాలో ఆధ్యాత్మిక క్షేత్రంగా ఎంతో కాలం బట్టి ఉన్న కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చివేసినప్పుడు మాత్రం పెదవి విప్పలేదు. అటవీ శాఖ అధికారులే ఈ ఆశ్రమాన్ని కూల్చివేశారు అని వార్తలు వచ్చినా ఆయన రియాక్ట్ కాలేదు. కానీ చిత్రంగా మంత్రి nara lokesh దీని మీద వేగంగా రియాక్ట్ అయ్యారు. క్షమాపణలు చెప్పారు. కూల్చివేసిన దానిని 3 రోజులలో నిర్మించారు. ఇవన్నీ కొద్ది రోజుల క్రితం జరిగాయి. మళ్లీ వాటిని వెలికితీస్తూ పవన్ మీద బాణాలు ఎక్కుపెట్టారు వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan. పవన్నే ఆయన గుచ్చిగుచ్చి ఈ విషయంలో ప్రశ్నించారు. ఒక ప్రసిద్ధ క్షేత్రం మీద బుల్డోజర్లు నడిపి కిరాతకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆదేశాలతో ఆర్డీఓ పర్యవేక్షణలో కూల్చివేశారని జగన్ మండిపడ్డారు. ఇదంతా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం pawan kalyan పర్యవేక్షణలో ఉన్న తన పర్యావరణ అటవీ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఇచ్చిన కూల్చివేత ఉత్తర్వులతోనే జరిగిందని జగన్ ఆరోపించారు. హిందూ ధర్మంపైన, ఆధ్యాత్మిక క్షేత్రాలపైన అధికార అహంకారంతో ఈ విధంగా దాడి చేశారని జగన్ ఫైర్ అయ్యారు. ఇక తామే ఉత్తర్వులిచ్చి తమ చేతులతోనే కాశీనాయన క్షేత్రాన్ని కూల్చేసి వాతలు పెట్టి ఇప్పుడు తీయని మాటలు చెబుతున్నారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాకే వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టను దిగజారుస్తూ జరిగిన తిరుమల లడ్డు దుష్ప్రచార వ్యవహారమైనా, అలాగే టీటీడీ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తొక్కిసలాటలో భక్తులు మరణించిన ఘటన విషయంలోనైనా, ఇప్పుడు కాశీనాయన క్షేత్రంలో గుడి కూల్చివేతలైనా ఇవన్నీ చూస్తే ఆలయాల మీద దాడులు చేస్తోంది ఎవరన్నది అందరికీ తెలుసు అని జగన్ అన్నారు. ఏపీలోని ఆలయాలపై వివిధ రూపాలలో దాడులు చేసేది వీళ్లే, అబద్ధాలను ప్రచారం చేసేది వీళ్లే అని జగన్ అన్నారు. వీరే మళ్లీ ధర్మ పరిరక్షకులుగా తమను తాము చిత్రీకరించుకునేది వీళ్లే అంటూ పవన్ మీద సెటర్లు పేల్చారు.
సనాతనవాదిగా చెప్పుకుంటూ కాశీనాయన క్షేత్రంలో కూటమి ప్రభుత్వం చేసిన దారుణాలకు బాధ్యత వహించాల్సింది అటవీ శాఖను చూస్తున్న డిప్యూటీ సీఎం పవన్ అని జగన్ నేరుగా ఆయన్ని టార్గెట్ చేశారు. తన శాఖ పరిధిలోనే జరిగిన ఈ కూల్చివేతలపై ఇప్పటి వరకు ఒక్క మాట కూడా పవన్ మాట్లాడలేదని నిందించారు. ఇలాంటి వీరికి హిందూ ధర్మంపైన, ఆలయాల పరిరక్షణపైన మాట్లాడే హక్కు ఉందా అని ఆయన పవన్ మీద నిప్పులు చెరిగారు. ఇక జగన్ తనకు వచ్చిన అర్జీ విషయంలో కాశీనాయన ఆలయం కూల్చివేత మీద అన్నీ తెలిసి మాట్లాడుతున్నానని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2023 ఆగస్టు 7న అటవీ ప్రాంతంలో ఉన్న కాశీనాయన క్షేత్రంలో నిర్మాణాలను నిలిపివేయాలని కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఆదేశాలు ఇచ్చిందని గుర్తు చేశారు. అయితే అదే నెల ఆగస్టు 18న అప్పటి కేంద్ర అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్కి ముఖ్యమంత్రి హోదాలో తానే స్వయంగా లేఖ రాసి కాశీనాయన క్షేత్రం ఉన్న 12.98 హెక్టార్ల భూమిని అటవీ శాఖ నుంచి మినహాయించాలని కోరినట్లుగా జగన్ చెప్పారు. అంతేకాదు, ఆ భూమిని ఆ క్షేత్రానికి రిజర్వ్ చేయాలని, దీనికోసం ఎలాంటి పరిహారం కోరినా, ఎలాంటి ఆంక్షలను విధించినా తూచా తప్పక పాటిస్తామని లేఖలో చాలా స్పష్టంగా చెప్పామని వెల్లడించారు. అలా తమ ప్రభుత్వం చేసిన ప్రయత్నాలతో kasinayana ashramam నిలబడిందని, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన నెలల వ్యవధిలోనే కూల్చేశారని ఆయన మండిపడ్డారు. మొత్తానికి పవన్ మీద జగన్ చేసిన ఆ విమర్శలు శాఖాపరమైనవి. ఇప్పటిదాకా ఆయనను వ్యక్తిగతంగా విమర్శించిన పవన్ ఇప్పుడు ఆయన శాఖలలో తప్పులను ఎండగడుతూ చేసిన ఈ హాట్ కామెంట్స్ మీద పవన్ నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూడాల్సి ఉంది.